Mangalagiri Bapanaiah నగర్లో ఇరవై ఎనిమిదో వార్డు టీడీపీ ఆధ్వర్యాన నూతన సంవత్సర వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథులుగా రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, దేశం నేత పోతినేని శ్రీనివాసరావు కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు తోటా కరుణాకుమార్, కోలా శ్రీను, గాజుల క్రాంతికుమార్, మాజీ కౌన్సిలర్ కొమ్మారెడ్డి నాని తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఆంగ్లేయ నూతన సంవత్సరం సెలబ్రేషన్ ఇరవై ఎనిమిదో వార్డులో మరి నాన్నగారి, మరి దిట్ల సత్యానందం గారు, రాజశేఖర్ గారి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులతో ఘనంగా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ముందుగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుచుకుంటా ఉన్నాను. మరి అదేవిధంగా ఇరవై ఎనిమిదో వార్డులో గతంలో మరి అనేక మంది కౌన్సిలర్స్ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహించిన సంగతి మనందరికీ తెలుసు. మరి బాపని నగరు దాదాపు వెనబడిన ప్రాంతం. మరి సత్యానందం గారు హయాంలో అయితే మరి పోరాటం చేసి దాదాపు డెబ్బై ఐదు వేల కోట్లతో అభివృద్ధి చేయడం జరిగింది. మరి తర్వాత వచ్చినటువంటి నాని గారు మరి సప్లాన్ నిధులు అవన్నీ కూడా సమకూర్చుకొని వార్డులో దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా సీసీ రోడ్లు వేయటం, అదేవిధంగా పైపు లైన్లు వేయటం, మరి పంపులు వేయటం, అనేక కార్యక్రమాలు ఆయన చేతనైనంత మటుకి, అవకాశం ఉన్నంత మటుకి ఈ వార్డుని అభివృద్ధి చేయడానికి శాయశక్తులా కృషి చేయడం జరిగింది.
మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే నా తరపున తెలుగుదేశం పార్టీ తరపున కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన చేసి అన్ని వర్గాల ప్రజలను కూడా అణచివేతకు గురి చేసి ఈ రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన రాష్ట్ర ప్రజలు గమనించారో, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Telugu Desam party, Janasena party, B J P party, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ప్రజలందరూ కూడా ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. మరలా ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి అఖండమైన మెజార్టీని సాధించి పెట్టి తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావటం, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయటం మనం అందరం చూసాం. అలాగే మన నియోజ నియోజకవర్గ శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారిని mangalagiri ప్రజలు చాలా గొప్ప మెజార్టీతో గెలిపించడం కూడా మనందరం చూసాం. దాదాపుగా తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై మూడు ఓట్ల మెజార్టీతోటి, భారీ స్థాయి మెజార్టీతో ఈ నియోజకవర్గ ప్రజలు గెలిపి.